కోర్టులో ఉన్న నల్ల కోటు ముద్దాయిల్లారా, రండి, బయటికి రండి, వచ్చిన శవాన్ని చూడండి. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి. హాజరహో! హాజరహో!
రోజుకో శవాన్ని లేపుతానని దుర్గాప్రసాద్ ఛాలెంజ్ చేశాడు. అన్నట్టుగానే నాగరాజుని చంపేశారు. వాడిని చంపబట్టే మాధవరావు గారు ఆత్మహత్య చేసుకున్నారు. ప్రజాసేవ చేస్తానంటూ దుర్గాప్రసాద్ అక్కడ మేయర్ అవుతున్నాడు. వాడిని ఎలక్షన్లో నిలబడకుండా ఆపలేవా అన్నయ్య?
ఇది ప్రజాస్వామ్య దేశం రా, ఆపలేం.
ప్రజాస్వామ్య దేశమా? ఆపలేమా? ఆపుతాను, నేను ఆపుతాను, ఆపుతాను, ఆపుతాను. సార్, మీ అందరికీ తెలుసు దుర్గా ప్రసాద్ గారు నెంబర్ 1 గుండా. అమ్మా అందరూ నన్ను నమ్మండి సార్, ప్లీజ్. వాడి దేశాన్ని తాకట్టు పెడతాడు సార్. అమ్మా ప్లీజ్, మీ అందరూ దయచేసి వాడికి ఓట్లు వేయచ్చు సార్. వాడి నెంబర్ 1 గుండా సార్, పచ్చి రౌడీ సార్, వాడికి ఓట్లు వేయచ్చు sir. My dear students, please మీరందరూ ఓట్లు వేయచ్చు సార్, ప్లీజ్ సార్, వాడికి ఓట్లు వేయచ్చు సార్, ప్లీజ్ సార్, వాడికి ఓట్లు వేయచ్చు సార్, ప్లీజ్ సార్. సార్ మీ అందరికీ చెప్తున్నాను, దుర్గా ప్రసాద్ గారికి మాత్రం ఓట్లేదు సార్. చేతులెత్తి చెప్తున్నాను సార్, వాడే కనుక మేయర్ అయితే ప్రతి ఆదివారం ఫ్రీగా మడ్డలు చేసుకోవచ్చు, ఆర్డర్లు పాస్ చేస్తారు సార్. అమ్మా చెల్లి ప్లీజ్ ప్లీజ్ వాడికి ఓట్లేయదు సార్. మీకు తెలియదు సార్, వాడు తల్లి పాలు అమ్ముకునే రకం సార్. వాడు కనుక మేయర్ అయితే రేషన్లో దొరికేది పంచదార కిరోసిన్ కాదు సార్, కత్తులు బాంబులు సార్, కత్తులు బాంబులు సార్. నన్ను నమ్మండి సార్.
భోంచేసి వెళ్ళండి సార్, వాడి ఆత్మ శాంతిస్తుంది.
తమ్ముడు, వాళ్ళని ఎదిరించి ఆయన ఉద్యోగం పోగొట్టుకున్నారు. నువ్వు తమ్ముడికి తల కొరవ పెట్టావు. ఇంకా ఎందుకురా ఈ ఊళ్ళో? వెళ్ళిపోదావురా తమ్ముడు.
తమ్ముడి పిండం కాకులకు పెట్టాను, వాళ్ళ పిండాలు లోకులకు పెడతాను.